హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ హౌస్ లో అయితే ఉన్నామండి. అండ్ మీకు బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తే అర్థమైపోయి ఉంటుంది. అది కాక మనకి రీసెల్లర్స్ అండ్ న్యూ బిగినర్స్ అనమాట వీరు. అండ్ మన ఫస్ట్ ప్రమోషన్ అయితే ఇస్తున్నాము. అండ్ కలెక్షన్ నేమ్ వచ్చేసరికి యోగ రిత్విక కలెక్షన్. అండ్ మన గుంటూరు ఎక్కడో కాదండి, మా ఏరియాలోనే వసంతరాయపురం ఫస్ట్ లైన్, నక్కా బాబు లైన్ అండ్ మనకి సెకండ్ అడ్ రోడ్ అనమాట. ఇదిగోండి యోగ రిత్విక కలెక్షన్ విత్ మీకు వచ్చరికి మొబైల్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను. చక్కగా హౌస్ లో కలెక్షన్ అనేది ఉంటుందండి. డైరెక్ట్ సూరత్ నుంచి వీరు కలెక్షన్ అనేది తీసుకుంటున్నారు. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ కి సింగిల్ సారీ కూడా మనకి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది అనమాట. వీరి దగ్గర సారీస్ ఉన్నాయి, టాప్స్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే పెట్టుకున్నారండి. ఇదైతే నాకు బాగా నచ్చింది. అండ్ లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. అండ్ హౌస్ వైఫ్స్ కావచ్చు, అండ్ ఎవరికైనా కలెక్షన్ కావాలి అంటే మీరు హౌస్ విజిట్ చేయాలి అనుకుంటే మీకు లొకేషన్ కావాలి అన్నా, మీరు ఏదైనా కాంటాక్ట్ మాట్లాడాలి అన్నా మీకు నెంబర్ అనేది ఇస్తూ ఉంటా, స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి చక్కగా కాంటాక్ట్ అవ్వండి. హౌస్ విజిటింగ్ కూడా అయితే ఉందన్నమాట. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంది. యోగ రిత్విక కలెక్షన్. అండ్ తప్పకుండా అందరూ అయితే బ్లెస్ చేయండి. అండ్ మనం కూడా ఫస్ట్ వీడియో ప్రమోషన్ ఇస్తున్నాం కాబట్టి కామెంట్ సెక్షన్ లో అంటే పాజిటివ్ వైబ్స్ తో మంచి మంచి కామెంట్స్ అయితే షేర్ చేయండి. అండ్ ఇప్పుడు కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ మనకి వచ్చేసరికి పట్టు డోలా విత్ మనకి వచ్చేసరికి zari border and double zari border అనమాట. కిందంతా కూడా మనకి వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చి పైనంతా కూడా మనకి కలంకారీ బార్డర్ అయితే వచ్చింది. విత్ మీకు ఇన్నర్ అంతా కూడా గోల్డ్ చెక్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి ఇలా ఫ్లవర్ బుట్టా కూడా వచ్చింది అనమాట. పైన కూడా మనకి ఇలా బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కింద మీరు కనుక గమనిస్తే కట్ వర్క్ స్టైల్లో మనకి లేస్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. సో చూస్తున్నారు కదా పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కంటిన్యూ బ్లౌజ్ అనేది చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండ్ మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంతా కూడా మీకు పిక్ అయితే ఇదనమాట. ఓవరాల్ గా మనకి మంచి పింక్ విత్ మనకి వచ్చేసరికి royal blue colour combination. And collection ఏమైతే వాచ్ చేయండి, యోగ రిత్విక కలెక్షన్ అండి. Yoga Ritvika collection and 9891 and 9121691 mobile number. ఇదైతే మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఇది మనకి వచ్చరికి ఫ్లవర్ బార్డర్ వచ్చింది కదా, మీకు ఫ్లవర్ బార్డర్ లోనే మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒక్క లుక్ అయితే వేద్దాము. మంచి బ్లాక్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ కాంబినేషన్స్ అయితే క్లియర్ గా అయితే వాచ్ చేయండి. అండ్ వీటిలో ఇంకా మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ద్రాక్ష కలర్ కి ఏమో మనకి వచ్చరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ కి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ ఈ చిలకల డిజైన్ లోనే ఇంకా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూద్దాము. అలానే వీటిలో ఇంకా మనకి కలర్స్ కూడా వేరే వేరే కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. అండ్ మనకి నిండు వంకాయ కలర్ కి మనకి గడప yellow colour combination. And one more beautiful lemon yellow with మనకి వచ్చేసరికి స్కై బ్లూ షేడ్. అండ్ ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. And all colours too good అండి. బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్, అలానే విత్ మనకి ఎల్లో విత్ బ్లూ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ విత్ మనకి గడప yellow colour, emerald green with navy blue and ద్రాక్ష కలర్ కి ఏమో bottle green and black and red. Just మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 599 రూపాయలు మాత్రమే. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. షిప్పింగ్ అయితే అడిషనల్ అనమాట. జస్ట్ 599 ఓన్లీ అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇది కూడా మనకి 599 రూపీస్. ఈ హాతీ డిజైన్ అయితే నౌ బాగా ట్రెండ్ అయితే ఉందన్నమాట. సారీ మొత్తం మనకి హాతీ డిజైన్ లో మనకి కలంకారీ వివింగ్ అయితే వస్తుంది. అండ్ కింద మనకి సింగిల్ బోర్డర్ విత్ మనకి కట్ బోర్డర్ లో జరీ అంచు బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, రియల్లీ రియల్లీ నైస్. అండ్ నిండు లావెండర్ కలర్ కి మంచి మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కాంబినేషన్ అనమాట. సారీ అయితే బ్యూటిఫుల్ గా ఉందండి. బయట 750 అలా ప్రైస్ అయితే ఉంది. జస్ట్ మనం ఇస్తున్నాం 599 రూపాయలు మాత్రమే. ఇందులోనే మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. పక్కా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. Really really nice. And next వచ్చేసరికి ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ కూడా ఏంటనేది చూద్దాము. వైట్ ఈ సారీకి కాంట్రాస్ట్ కలర్ అనమాట. మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి లావెండర్ కలర్ అండి. ఆ కలర్ కావాలనుకునే వాళ్ళు ఆ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ కలర్ కావాలనుకునే వాళ్ళు ఈ కలర్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. And beautiful beautiful lavender with మనకి లెమన్ ఎల్లో, అలానే మనకి లెమన్ ఎల్లో విత్ మనకి లావెండర్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 599 రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ ఇదే పట్టు ప్యాటర్న్, ఇదే కాంట్రాస్ట్ బార్డర్స్ అండ్ మనకి కట్ వర్క్ స్టైల్లో ఇంకా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది, చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ సేమ్ స్టైలేనండి, same style. First of all పళ్ళు చూసేయండి. ప్యూర్ మనకి వచ్చేసరికి కలంకారీ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి నిండు గడప ఎల్లో కలర్ కి మంచి ocean blue colour combination with మనకి వచ్చేసరికి కట్ బార్డర్ లో మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు మీకు వచ్చేసరికి పక్కనే పక్కా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనమాట. సో చూస్తున్నారు హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ అనేది ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కంప్లీట్ సారీ లుక్ అనేది వేసేసేయండి. ఇదిగోండి సారీ అనేది చూడండి ఎంత బాగుందో. మంచి గడప ఎల్లో కలర్ కి మనకి blue colour combination, very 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 nice అనమాట. అండ్ హౌస్ లో కలెక్షన్ అండి. మళ్ళీ ఇంకొకసారి అడ్రస్ అనేది చెప్తున్నాము. మన గుంటూరు వసంతరాయపురం ఫస్ట్ లైన్, నక్క ఆనందబాబు రోడ్డు. అండ్ మనకి వచ్చేసరికి సెకండ్ అడ్ రోడ్ లో వీరి హౌస్ అయితే ఉంటుందండి. యోగ రిత్విక కలెక్షన్ అండ్ కలెక్షన్ అనేది ఇంట్లో మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మనకి ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయో చూద్దాము. ఇది డబల్ బార్డర్. మీరు చూసారంటే పైనంతా మనకి స్క్వాన్ డిజైన్ ఉంది, కిందంతా కూడా మనకి పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇందులో మీకు కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి మంచి మహారాణి, ఓ సారీ మీకు మహారాణి పింక్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అవైలబిలిటీలో ఉంది. ఇందులోనే మనకి వన్ మోర్ కలర్ వచ్చేసరికి నిండు వంకాయ కలర్ కి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఇవి కూడా మీరు సింగిల్ బై చేసుకోవచ్చు. కేవలం ప్రైస్ మనం ఇస్తున్నాము 599 రూపాయలు మాత్రమేనండి. ఇదే ప్యాటర్న్ లో వన్ మోర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. సో వన్ మోర్ డిజైన్ ఇది. మీరు ఫస్ట్ పళ్ళు వాచ్ చేయండి. అండ్ కట్ బార్డర్ అనేది కామన్ అనమాట. ఫోర్ డిజైన్స్ అయితే మనం చూపించాము. ఇదంతా కూడా హాతీ డిజైన్ అనేది వచ్చింది. And grey with pink colour combination. పళ్ళు చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. సో బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి ఇలా కిందంతా కూడా అంచు వచ్చేసేసి మనకి బార్డర్ అనేది వచ్చింది అనమాట. నెక్స్ట్ మీరు సారీ కూడా వాచ్ చేసేయండి. అండ్ మంచి గ్రే విత్ మనకి pink colour combination, very very nice. కిందంతా కూడా కడీ బార్డర్ వచ్చి పైనంతా కూడా మనకి అంటే రామా గ్రీన్ కలర్ తో మనకి హాతీ వచ్చి సారీ అంతా కూడా మనకి గోల్డ్ ఇన్నర్ చెక్స్ అయితే వచ్చినాయండి.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇందులోనే మీకు వచ్చేసరికి కలర్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మంచి చిలక పచ్చ కలర్ కి నిండు వంకాయ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ కాంబినేషన్ అయితే. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. Very dark lavender green, lavender colour కి మంచి పెసర్ గ్రీన్ లో డార్క్ షేడ్ అనమాట. Really really nice. ఏ కలర్ కి ఆ కలరే. త్రీ కలర్స్ కూడా హైలైటెడ్ ఉన్నాయి. ఇప్పుడు వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీరు చూసిన ఏ కలెక్షన్ అయినా కేవలం ప్రైస్ ₹599 మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి జూట్ ఫ్యాన్సీ అండి. జూట్ ఫ్యాన్సీలో మనకి డిజిటల్ డిజైన్స్. వీటిలో మనకి రెండు రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలోనే. ఒకటేమో మనకి కోరా చీకు కలరు, ఒకటేమో కలర్ చార్ట్ అనమాట. And really really nice collection with reasonable price అండి. ఇవైతే మంచి షోరూమ్ అండ్ మనకి బాక్స్ కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ చాలా ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ గా ఉంది. విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా పళ్ళు అండి. సో పళ్ళు ఓపెన్ చేస్తున్నాం. పళ్ళు పార్ట్ అనేది మీరైతే గమనించండి. Really really nice. ఇది మనకి డిఫరెంట్ షేడ్ అయితే వచ్చిందండి. ఇటు మనకి మస్టర్డ్, అలానే మనకి వచ్చరికి డార్క్ బ్రౌన్ కలర్, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ తో ఫ్లవర్ బంచెస్. రియల్లీ చాలా బాగుంది. కిందేమో మనకి గద్వాల్ స్టైల్లో మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్ తో థ్రెడ్ వీవింగ్ టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. మనకి సారీ మొత్తం మళ్ళీ మనకి ఇన్నర్ చెక్స్ అయితే వచ్చింది. కంప్లీట్ మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ డిజైన్ విత్ మనకి బ్లౌజ్ చాలా వెరైటీగా ఇచ్చారు. అండ్ పూర్తిగా ఈ రామా గ్రీన్ ఏదైతే ఉందో అదే కలర్ కాంబినేషన్ లో మనకి సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. విత్ మనకి సెల్ఫ్ అంటే హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇందులోనే మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి నిండు బ్రౌన్ విత్ మస్టర్డ్ కదా. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ వచ్చేసరికి నవీ బ్లూ విత్ మనకి ఎమరాల పచ్చ అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ లిటిల్ బిట్ అనేది నేనైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాను మీకు అర్థం అవటం కోసం. ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఎందుకంటే ఈ ఫ్లవర్ వీవింగ్ మనకి పింక్ తో ఇచ్చారు కాబట్టి ఆనియన్ పింక్ తోనే మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. మంచి బ్యూటిఫుల్ ఇటు నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ లో సారీ అనమాట. అండ్ ఇందులోనే లవ్లీ కలర్ ఇంకొక కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ విత్ మనకి కనకాంబరం షేడ్ అండి. సో చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ అండ్ కనకాంబరం షేడ్. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి ₹470 మాత్రమేనండి. ఇందులో మీరు త్రీ కలర్స్ చూసారు ఫ్యాన్సీ జూట్ లో. అండ్ మనకు వచ్చేసరికి కోరా కలర్ కాంబినేషన్ లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయి. అవి కూడా చూద్దాం, సేమ్ ప్రైస్ కదండి. మంచి కోరా కలర్ లో మీకు చార్ట్ ఉందని చెప్పేసి మంచి Horlicks biscuit colour. First blouse చూసండి. ఇది కూడా మనకి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చి అంతా కూడా వీవింగ్ అనేది వచ్చింది అనమాట. విత్ మనం నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు చూద్దాము. రిమైనింగ్ పళ్ళు ఎలా వచ్చింది ఏంటనేది ఒక్క లుక్ అయితే వేసేయండి. చాలా బాగుంది. మంచి కోరా కలర్ మీద green and pink colour combination అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ అనేది మనమైతే చూపిద్దాము. రియల్లీ రియల్లీ నైస్ అండి. సారీ మీద అంతా డిజైన్ ఇలా వస్తుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చిందో. అండ్ ఇందులోనే మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. మంచి బ్లూ కలర్ అండి. కోరా విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇది మనకి వచ్చేసరికి పళ్ళు వస్తుంది. అండ్ రిమైనింగ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం శారీ పార్ట్ అనేది చూసాం కదా, అందులోనే మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. వెరీ వెరీ నైస్ అండి, very very nice. Just price ₹470 మాత్రమే. కేవలం కేవలం ₹470 మాత్రమే. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పటి వరకు మనము సారీస్ కలెక్షన్ వాచ్ చేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి టాప్స్ కలెక్షన్ లో కొన్ని డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట. రీసెల్లర్స్ ఇంటి దగ్గర అమ్ముకుంటూ ఈ రేట్లు ఏంట్రా బాబు అనుకునేటట్టుగా ఉంటాయి. ప్రైజెస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ మనకి చూడండి, టాప్ వచ్చేసరికి మంచి heavy heavy two tone material అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి కిందంతా కూడా నైరా అయితే వచ్చింది. ఇదిగోండి, నైరా కట్ అయితే వచ్చిందనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి ఫ్రిల్స్ అయితే వచ్చేసాయి. ఫ్రంట్ అంతా కూడా మీకు ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు, సీక్వెన్స్ థ్రెడ్ వర్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి. Perfect XL size, back side ropes అనమాట. పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎల్ వాళ్ళు ఎవరైనా నచ్చితే హ్యాపీగా తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంది. డిజైన్ అంతా కూడా మీకు పోచంపల్లి డిజైన్. అండ్ ఇందులోనే మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్ చార్ట్ అనేది చూద్దాము. పింక్ కలర్ చూసాము. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మంచి నెమలి పింఛం blue colour. And next one వచ్చేసరికి సేమ్ ఎల్ ఎక్సెల్. అండ్ ఇదే ప్రైస్ లో మీకు వన్ మోర్ సేమ్ డిజైన్ మనకి మస్టర్డ్ కాంబినేషన్ కూడా అవైలబిలిటీలో ఉంది. And one more beautiful very dark మనకి లీఫీ గ్రీన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ వీటిలో మీరు ఏవి తీసుకున్నా కూడా ఈ ఫోర్ టాప్స్ లో కేవలం ప్రైస్ ₹249 మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దండి. సింగిల్ 249, షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి కొంచెం ట్రెండ్స్ ఇట్లాంటి మాల్స్ లో ఉన్నటువంటి టాప్ లుక్ అయితే వస్తుందన్నమాట. మనకి సైడ్ కట్స్ అయితే వస్తాయి and straight top. And next వచ్చేసరికి హెవీ లెనిన్ మెటీరియల్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ విత్ మనకి వచ్చేసరికి ఇలా 4 but 5 buttons, sorry 5 buttons అయితే వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ వన్ ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మస్తుంది. ఇందులో మనకి L size, XL size, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మంచి మనకి చీకు కలర్ మీద గ్రే బ్లూ కలర్ కాంబినేషన్, అంటే గ్రే విత్ మనకి యాష్ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఫాయిల్ వస్తుంది. ఇదిగోండి, మనకి సేమ్ పీసే, అన్ని కూడా సేమ్ పీసే అనమాట. సేమ్ పీసే మీకు ఫోర్ సైజెస్ లో అవైలబిలిటీలో ఉంటాయి. ఎల్ ఎవరికైనా నచ్చింది అనుకోండి, ఎం కూడా తీసుకోవచ్చు. సో మనం నాలుగు ఉన్నాయని ఈజీగా చెప్పేయచ్చు. ఇందులో మీరు ఏది సింగిల్ తీసుకున్నా కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం 200, కేవలం ప్రైస్ కేవలం కేవలం ₹270 మాత్రమేనండి. ఇంత హెవీ క్వాలిటీ, ఇంత మంచి డిజైన్, ఇంత మనకి హెవీ మెటీరియల్ మనం ఇస్తున్నాము మనం ₹270 మాత్రమేనండి. అండ్ ఇంకా 249 లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఒక లుక్ అయితే వేద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ అనేది.
ఈ టిష్యూ ఫ్యాబ్రిక్ మనము కస్టమైజేషన్ చేసుకున్న వీడియోలో పెట్టే ఈ ప్రైస్ కి అయితే రాదు. ఎందుకంటే మనకి మీటరే ₹200 అయితే ఉంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా త్రీ బటన్స్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. ఇవి ఓన్లీ మనకి వచ్చేసరికి ఎల్, ఎక్సెల్ సైజెస్ వరకు అవైలబిలిటీలోనే. పర్ఫెక్ట్ గా చెప్పండి, ఎమ్, ఎల్ వాళ్ళైతే ఎక్కువ ప్రిఫర్ చేయండి ఎక్సెల్ వరకు. అండ్ మనకి కిందంతా కూడా లైనింగ్ అండ్ క్వాలిటీ అయితే మస్తు ఫీల్ అండి. వెరీ షైనింగ్ అయితే ఉంటుంది. మంచి ఐస్ బ్లూ కలర్ మీద మనకంతా కూడా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అనమాట. ఓన్లీ సింగిల్ పీస్ అండి. ఎవరో ఆ లక్కీ కస్టమర్ మిస్ చేసుకోవద్దండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మంచి బ్రౌన్ అండ్ మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడ్ అనమాట. అండ్ సేమ్ మనకి లుక్ మనం కుట్టించుకున్న ఈ ప్రైస్ కి అయితే రాదండి. కేవలం కేవలం మనం ఇస్తున్నాము యోగ రిత్విక కలెక్షన్ నుంచి ₹249 మాత్రమే. అండ్ హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుందండి. వసంతరాయపురం first line and second అడ్ రోడ్ అనమాట. తప్పకుండా తప్పకుండా హౌస్ అయితే విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియోకి వీరు కాంటాక్ట్ అయ్యారు కాబట్టి అండ్ వీరినైతే ఖచ్చితంగా అయితే ఎంకరేజ్ అయితే చేయండి. నెక్స్ట్ 299 లో ఇంకో కలెక్షన్ అయితే చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, పార్టీ వేర్ టాప్. చూస్తున్నారు కదా, మనకి మిడిల్ అంతా కూడా full thread work, full sequence work. అలానే మనకి వచ్చరికి మల్టీ కలర్, మనకి వచ్చరికి కలీ థ్రెడ్ వర్క్ కూడా యూజ్ చేశారు. సేమ్ మనకి సైడ్స్ కూడా మళ్ళీ వర్క్ మార్చి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు చూడండి. టాప్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి పట్టు మెటీరియల్ అయితే వచ్చింది. ఇందరు మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. సో చూస్తున్నారు, ఇలా లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అది కూడా క్రేప్ లైనింగ్ వచ్చింది. ఇది వెరీ డార్క్ మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ అండి. అండ్ ఇందులోనే మనకి ఇంకొక సైజ్ కూడా ఉంది. అండ్ కలర్ సేమ్ కలరే. ఇందులోనే మనకి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ రెండు సారీ అండి, మనకి ఎమ్, ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ₹299 మాత్రమే. మనకి వచ్చేసరికి చెప్పాను కదండి, ఇదే పీస్ లో మనకి M, L, XL, double XL అవైలబిలిటీలో ఉన్నాయని. ఇది మనకి డార్క్ ద్రాక్ష కలర్ వచ్చింది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ లో కూడా మనకి సేమ్ పార్టీ వేర్ టాప్ ₹299కి అవైలబిలిటీలో ఉన్నాయండి యోగ రిత్విక కలెక్షన్ లో. అసలు ఈ ప్రైస్ కి అయితే ఎవ్వరు నమ్మరు. మంచి డిఫరెంట్ బోటం వేసుకొని ఏదైనా కొంచెం వర్క్ దుపట్టా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వర్క్ అయితే మాత్రం సూపర్ వర్క్ అండి. సీక్వెన్స్, థ్రెడ్ వర్క్ అండ్ మనకి మీనా బుట్ట and side work, middle work అంతా కూడా సూపర్. ఇందులో కూడా మనకి సేమ్ సైడ్ కట్స్ లో మనకి medium, large, XL, double XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కేవలం కేవలం ₹299 మాత్రమే. సింగిల్ తీసుకున్న కొరియర్ అయితే ఇస్తాము. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఒక ఆఫర్ సేల్ అయితే పెట్టారండి. వీటిలో మీరు ఏవి తీసుకున్నా కూడా మీకు ఇస్తున్నాము జస్ట్ ₹249 మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీకు వచ్చరికి 300s, 350s and బయట మనకి మూవింగ్ అయితే ఉందన్నమాట. అండ్ అన్ని కలిపి ఒక్కటే ప్రైస్ ₹249. మీరు ఏ సారీ అయినా బై చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని క్లారిటీగా మీకు కలర్స్ తో సహా మనం బోర్డర్స్ తో సహా మనమైతే ఒకసారి చూద్దాము. ఇది చూడండి, మంచి వైట్ కలర్ తో మనకి డిజిటల్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇదైతే కూడా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మనకి బాతిక్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ అయితే ఉందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు చూద్దాము. సో పళ్ళు ఇదైతే వస్తుంది అనమాట. అంతా కూడా మనకి బిగ్ పళ్ళు విత్ మనకి డిఫరెంట్, ఇదంతా కూడా సారీ డిజైన్ అండ్ మనకి పోస్టర్ డిజైన్ అయితే వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వైట్ విత్ మనకి వచ్చేసరికి మంచి నవీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులోనే మీకు వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. లిటిల్ ఓపెన్ చేస్తామండి, ఎందుకంటే ఓపెన్ పిక్ ఇచ్చాం కాబట్టి. ఇదిగోండి సారీ అయితే మనకి ఇలా ఉంటుంది రామా గ్రీన్ కలర్ తో. రామా గ్రీన్ కలర్ కావాలంటే రామా గ్రీన్ కలర్, అలానే మీరు నవీ బ్లూ కావాలంటే నవీ బ్లూ కలర్ విత్ ఇందులోనే మనకి వచ్చరికి పర్పుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అసలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. And thick navy blue. And next one వచ్చేసరికి ఇందులోనే మీకు వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. వెరీ వెరీ నైస్. అసలు కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 249 రూపాయలు మాత్రమే. ఏ సారీ అయినా తీసుకోండి, జస్ట్ 249 రూపాయలు. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి grey colour combination, grey and black colour అనమాట. ఓ సారీ, ఇటు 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 ఇదిగోండి ఇలా అనమాట. వీటిల్లో ఏవి తీసుకున్నా మీకు 249 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇప్పుడు ఇంకా మనకి సింగిల్ ఉన్నాయి అండ్ డిజైన్స్ మారినాయి. ఒక్కసారి అన్ని ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలరు విత్ మనకి వచ్చేసరికి చీతా బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి మౌస్ విత్ షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి, చూస్తున్నారు కదా బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి మీరు పళ్ళు అనేది వాచ్ చేయండి. ఇది మనకి పళ్ళు అనమాట. కింద మనకి చీతా బార్డర్ అయితే వస్తుంది. ఇందులోనే మనకి సారీ టూ డిఫరెంట్, చాలా అంటే చాలా బాగుంది. ఇందులోనే మీకు వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. థిక్ నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ విత్ మనకి royal blue colour combination sari. And మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనము పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. సో చూడండి మనకి ఇదంతా కూడా సారీ అనమాట. And next light colour chart మనకి beautiful Lux green colour and big border, gap border. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ కదా, బ్లౌజ్ అండ్ రిమైనింగ్ ఇక్కడే మనకి పళ్ళు ఉన్నట్టుంది. పళ్ళు ఇదనమాట. ఈ డాట్స్ లైన్స్ ఇది మనకి పళ్ళు అండి. కిందంతా కూడా గ్యాప్ బార్డర్ అండ్ సారీ అనేది మనకి ఇలా వచ్చేసింది. ఇందులోనే మీకు వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, సింగిల్ కలర్ అండి. So next design leafy border అయితే వచ్చింది. సో ఇది అనుకుంటా
Border.
Border pattern very nice. ఇది మనకి వచ్చేసరికి బ్లౌజ్ మీద అంతా కూడా మనకి లీఫీ అయితే వచ్చిందండి. So very very nice. Next వచ్చేసరికి పళ్ళు చూడండి, వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సారీ మీద అంతా కూడా విస్కోస్ లైన్స్ అండ్ ఇందులోనే మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది మనకి స్కై బ్లూ కదా, ఇందులోనే మనకి మంచి ప్యారెట్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇందులోనే మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. స్కై బ్లూ కావాలంటే sky blue and Lux green కావాలంటే లక్స్ గ్రీన్, చిలక పచ్చ కావాలంటే చిలక పచ్చ.
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ కావాలంటే కనకాంబరం షేడ్. సేమ్ డిజైన్ లో మనకి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ అండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ వీటిలో మీరు ఏ సారీ తీసుకున్నా కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమే. సేమ్ ప్రైస్ లో ఇంకా కలెక్షన్ అనేది ఉంది. ఒక లుక్ అయితే వేద్దాము. నెక్స్ట్ డిజైన్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అంతా కూడా ఇలా డాట్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. అండ్ రిమైనింగ్ మనం పళ్ళు అయితే చూద్దాము. ఇదంతా కూడా మీకు పళ్ళు అన్నమాట. సో పళ్ళు విత్ మనకి వచ్చేసరికి సారీ అంతా కూడా చీతా డిజైన్ అయితే వచ్చింది. అండ్ విత్ మనకి సారీ అనేది కూడా కంటిన్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంచి టొమాటో రెడ్ కలర్ కి మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్, కిందంతా కూడా మనకి షిబూరి చీతా అయితే వచ్చింది. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు మాత్రమే. And one more beautiful వచ్చేసరికి very dark emerald green colour combination. So one more collection and మనకి white with bottle green colour design అయితే టక్ టక ఓపెన్ చేస్తున్నాం. మీరు కూడా హ్యాపీగా చూసేయండి, వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేయండి. అండ్ ఆర్డర్స్ బుక్ చేసుకొని వెంట వెంటనే మీకైతే పార్సిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఇది వచ్చేసరికి మనకి సారీ అంతా ఇలా కంటిన్యూ అవుతుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, వెరీ డార్క్ కలర్ తో మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇందులోనే one more beautiful white with మనం బాటిల్ గ్రీన్ చూసాం కదా, అలానే వైట్ విత్ మనకి వచ్చేసరికి చాక్లెట్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. ఏదైనా తీసుకోండి, ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు. ఇదేదో సూపర్ ఉందండి. Only single colour, single design. ఒకసారి అయితే చూద్దాము. సో ఇది సారీ వచ్చేసరికి గ్రే అండ్ మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. సో ఇది మనకి బ్లౌజ్, ఈ బ్లాక్ కలర్ అనేది బ్లౌజ్. కింద మీకు చీతా డిజైన్ సారీలో కలర్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి డబల్ మీద చూపిస్తే ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు, ఇదంతా కూడా సారీ డిజైనే, ఇదంతా కూడా సారీ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ లైన్స్ విత్ మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీని కూడా ఒక లుక్ అయితే, ఎంత ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా ఉందండి. గ్రే యాష్ అంటే మనకి black colour, only single piece, just 249 rupees only అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ లోనే ఇంకొక మంచి డిజైనరీ ప్యాటర్న్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది వచ్చేసరికి కింద చూడండి మనకి డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి కిందంతా కూడా ఇలా రెడ్ అండ్ మనకి యాష్ కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్ గా వచ్చి పై వరకు మనకి వచ్చేసరికి సాటిన్ లైన్స్ అయితే వచ్చినాయి. వీటికి పళ్ళు అయితే చూడాల్సిందేనండి, ఎలా ఉందో మరి ఏంటో, భలే ఉంది, చాలా బాగుంది. పళ్ళు అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో బ్లౌజ్ ఇంక ఇది లైన్స్ అనమాట. నైస్. అండ్ డిజైన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ ఇది కేవలం 249. ఇది కూడా ఇంత డిజైనర్ శారీ కూడా మీకు 249 రూపాయలు. ఒక డిఫరెంట్ కలర్ ఉందండి మనకి, మంచి కాఫీ కలర్, బ్రౌన్ కలర్ అనమాట. అంతా కూడా మనకి వచ్చేసరికి హాఫ్ స్ప్రింగ్ స్టైల్లో చాలా డిఫరెంట్ గా వచ్చింది సారీ అనేది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా సపరేట్ డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. Very very nice. ఇలా చూసారు, ఇలా డిజైన్ అండ్ రన్నింగ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక హార్ట్ డిజైన్ అయితే చూద్దామండి. ఈ హార్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి అంటే ద్రాక్ష కలర్ మీద వైట్ హార్ట్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ₹249 ఓన్లీ అండి. ఇది మనకి పళ్ళు, రియల్లీ నైస్. సారీ మీదకి మీకు బ్లౌజ్ మీదకి హార్ట్స్ డిఫరెంట్ ఉంటాయి. ఇది మనకి సారీ మీద హార్ట్, ఇది మనకి బ్లౌజ్ మీద హార్ట్ అన్నమాట. ద్రాక్ష కలర్ లో ఓన్లీ సింగిల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి జామకాయ గ్రీను. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా మీకు వచ్చేసరికి పళ్ళు అనేది ఏముండదండి. సారీ మెత్తగా ఉందండి, చాలా అంటే చాలా మెత్తగా అయితే ఉంది సారీ మాత్రం. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు బ్లౌజ్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. Just price ₹249 only అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి పర్పుల్ మీద చూస్తున్నారు కదా, అంతా కూడా కలంకారీ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు బ్లౌజ్ అనేది చూపిద్దాము. ఇది మనకి బ్లౌజ్ అండి. సో సారీకి ఇది మనకి బ్లౌజ్ విత్ మనకి సారీ మీద అంతా లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు కూడా ఒక లుక్ అయితే వేసేసండి. ఇది మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ సారీ అనేది చూద్దాము. Very very nice lavender colour, single piece, కేవలం సింగిల్ పీస్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఈ డిజైన్ లో కొద్ది కలర్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్ చార్ట్ అయితే చూద్దాం. మంచి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్, అంతా కూడా మనకి లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. విస్కోస్ కాదు, ప్రింటెడ్ లైన్స్ అండి. విత్ మనకి బ్లౌజ్ మీద కూడా ప్రింటెడ్ లైన్స్ విత్ మనకి లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్, ఇది మనకి పళ్ళు అండి. బ్యూటిఫుల్ పళ్ళు అండ్ మనకి పెద్ద పళ్ళు అయితే వచ్చింది. చాలా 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 బాగుంది. అండ్ సారీ మీద అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్ అనేది ఎక్స్ట్రాడనరీగా ఉంది. కృష్ణ బ్లూ కలర్ మీద మనకి మల్టీ కలర్ కాంబినేషన్ లో లీఫీ అయితే వచ్చిందనమాట. ఇందులో కలర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. చాక్లెట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ ఫ్లవర్ చాక్లెట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి లావెండర్ లో డార్క్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మనకి కలర్స్ వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. మీరు ఏ సారీ బై చేసుకున్నా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం ₹249 మాత్రం. మన నెక్స్ట్ కలెక్షన్ సేమ్ ప్రైస్ లోనే ఇంకా మనకి బిట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది మనకి యాష్ విత్ లైట్ మనకి సోప్ బ్లూ లాగా అయితే వచ్చింది అనమాట. మనకి పళ్ళు మీద చూడండి, మనకి మంచి బాందిని డిజైన్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది చూద్దాము. ఫస్ట్ సారీ వాచ్ చేయండి. ఇదిగోండి సారీ లుక్ అయితే ఇది ఓవరాల్ గా మీకు బార్డర్ గానీ సారీ మీద ఫ్లవర్స్ గానీ ఇదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది చూద్దాము. సో మనకి ప్లెయిన్ విత్ మనకి వచ్చేసరికి లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. అంతా కూడా మనకి స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చినాయి. మంచి యాష్ విత్ మనకి ice blue colour. And next మరొక బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. ఒకసారి అయితే ఇది వచ్చి ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్. జస్ట్ ఏ సారీ తీసుకున్నా మీకు జస్ట్ ₹249 ఓన్లీ. ఇదైతే మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనం పళ్ళు చూద్దాం. సారీ డిజైన్ అయితే వచ్చేసేయండి. ఆహా, పళ్ళు ఇదే, పళ్ళు మీద ఇదిగోండి లైన్ డిజైన్ చూసారు కదా. అండ్ ఇప్పుడు సారీ చూద్దాము.
సారీ ఇదనమాట. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి వైట్ కలర్ ప్యాటర్న్ లో అయితే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా చాలా సుతి మెత్తటి చీరలండి, మిస్ చేసుకోవద్దండి. మంచిది నావీ బ్లూ విత్ మనకి వైట్ కలర్ కాంబినేషన్. ఇది మనకి బ్లౌజ్ కదా, సో బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ పళ్ళు చూద్దాము. చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ చిన్న చిన్న లీఫీలు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ అండి. So nice, so nice. కేవలం ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్ ఓన్లీ అనమాట. So really really nice Yoga Ritvika collection. And next white లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలోని. ఇది మనకి white and navy blue and Rama green కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా చాలా మెత్త మెత్తటి చీరలు అండి. నిజంగా పట్టుకుంటేనే మాకు ఫీల్ అయితే సూపర్ గా ఉంది. ఇది కూడా మనకి లీఫీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనం పళ్ళు అనేది చూద్దాము. మనకి బ్లౌజ్ అయితే మనకి డిఫరెంట్ వచ్చింది, కానీ పళ్ళు మనకి రన్నింగ్ అయితే వచ్చేసింది, రన్నింగ్ అయితే వచ్చేసింది. Very nice. And next one, ఇందాక మనం ఫస్ట్ ఒక ప్యాటర్న్ ఓపెన్ చేసాము. అందులో మనకి ఒక కలర్ అనేది అప్పుడు మేము వేయలేదు. ఇది మనకి వైట్ మీద చాక్లెట్ కలర్ వచ్చింది అనమాట. ఈ కలర్ మేము ఇందాక మిస్ చేసాము. ఇదిగోండి పళ్ళు. అండ్ రిమైనింగ్ వచ్చేసరికి మనకి సారీ అంతా కూడా చూడండి ఇలా అనమాట. సారీ అంతా కూడా ఇందాక మనం ఫస్ట్ చాలా క్లియర్ గా అయితే ఓపెన్ పిక్ అయితే ఇచ్చామండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంటిన్యూ అయితే వచ్చేస్తుంది. జస్ట్ ప్రైస్ 249 రూపీస్ ఓన్లీ అండి. వీడియోలో మీరు ఏం తీసుకున్నా కూడా 249. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మనకి సాటిన్ మౌస్ లో ఒక కలర్ అవైలబిలిటీలో ఉందండి. డార్క్ మనకి ఆర్మీ గ్రీన్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు డిజైన్ అండి. చూస్తున్నారు కదా, ఇది మనకి పళ్ళు Blouse అనమాట.
Blouse.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు డిజైన్ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ రిమైనింగ్ ఇందులో కలర్స్ అయితే ఇందులో మనకి డిజైన్ అనేది సారీ డిజైన్ అనేది చూద్దాము. Next one one more colour మనకి వచ్చేసరికి బెలూన్ Design.
Balloons.
And మనకి వచ్చేసరికి బ్లాక్ అండ్ మనకి స్నఫ్ షేడ్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్. రిమైనింగ్ మనం శారీ చూపించేద్దాము. సారీ అనేది చూపించేద్దాము. ఇలా మనకి సారీ అయితే అంతా కూడా బెలూన్ ప్యాటర్న్ లో అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం పళ్ళు కూడా రివీల్ చేద్దాము. జస్ట్ ప్రైస్ 249 రూపీస్ ఓన్లీ అండి. కేవలం కేవలం 240. పళ్ళు రన్నింగ్. చూసారు కదండి ఈ రోజు యోగ రిత్విక వారి కలెక్షన్ నిజంగా చాలా బాగా నచ్చింది. ఇంకా చూపించాలి అంటే మీకు స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఆల్మోస్ట్ వీరి హౌస్ దగ్గర అయితే వీరికైతే చాలా మంది కస్టమర్స్ అయితే అలవాటు అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే మన ఛానల్ నుంచి కొత్త వారైతే వీరికి కనెక్ట్ అవ్వాలన్నమాట. సో అందుకని తప్పకుండా వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అండ్ మీ వాల్యుబుల్ వర్డ్స్ ని తప్పకుండా అంటే పెట్టిన రేట్ కానీ చూపించిన డిజైన్స్ కానీ ఏంటి ఏంటి అనేది మీరైతే తప్పకుండా అయితే షేర్ చేయండి. అండ్ హౌస్ వచ్చేసరికి మనకి వసంతరాయపురం ఫస్ట్ లైన్ అండ్ సెకండ్ అడ్ రోడ్ లో వీరి హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా హౌస్ విజిట్ చేయాలంటే ఇంకా వీరి దగ్గర టాప్స్ అండ్ మనకి వచ్చేసరికి 2 piece and 3 piece sets saris collection కూడా వీరు అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ప్రైజెస్ అయితే రీజనబుల్ ప్రైజెస్ అండి. ఫోన్ నెంబర్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ వీరి దగ్గర నుంచి సెకండ్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు అయితే వస్తాము. సో అంతవరకు బై ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి.